Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో అందరు వచ్చేసి సన్నగా అయ్యావక్క, బాగున్నావు ఇప్పుడు అనేసి అంటున్నారు. మేము కూడా వెయిట్ ఎక్కువ ఉన్నాం, తగ్గాలనుకుంటున్నాం, కానీ ఎట్లా తగ్గాలనో తెలుస్తలేదు. సో మీరు తినే ఫుడ్ ప్లేట్ పెట్టండి, మీరు ఏం తింటున్నారో చెప్పండి అంటున్నారు. సో మనం ఇంట్లో చేసే ఎంత డైట్ చేసినా కూడా మనమైతే వెయిట్ లాస్ అవ్వడం అయితే చాలా కష్టం. ఎందుకంటే నేను ప్రీవియస్ ముందు నేను అలాగే చేశాను అనమాట. కానీ నేనైతే వెయిట్ లాస్ అయ్యింది అయితే ఏం లేదు. ఈరోజు ఒక పూట తినలేదు అంటే రెండో పూట ఎక్కువ తినేదాన్ని అనమాట, ఆకలేసి, పొద్దున్న తినలేదు కదా అని చెప్పేసి. అండ్ ఇంకోటి, మనం ఒకవేళ స్ట్రిక్ట్గా ఉండి ఏదైనా ప్లాన్ చేసుకొని డైట్ చేసినా కూడా ఒక కేజీ రెండు కేజీలు తగ్గుతాము. ఆ తర్వాత మళ్ళీ మనం మళ్ళీ వెయిట్ అనేది గెయిన్ అవుతాం అనమాట. సో అలా కాకుండా మనం ప్రాపర్గా ఎప్పుడు ఒకే ఐడియల్ వెయిట్లో ఉండాలి, మన ఫుడ్ ప్రాపర్గా ఉండాలి, మనకు నచ్చింది తింటూ మన లైఫ్ని ఎంజాయ్ చేయాలి అంటే the best option nutrition food. So ఏంటి ఆ న్యూట్రిషన్ ఫుడ్, ఎక్కడ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఈ న్యూట్రిషన్ ఫుడ్ తిన్న తర్వాత ఏమైనా డైట్ చేయాలా, ఏం తినకుండా ఉండాలా, మనకు నచ్చినవి ఏమన్నా వదిలేసేయాలా, ఇదేమన్నా మెడిసినా, ఆయుర్వేదమా, లేకుంటే ఇది ఏంటి అనేది చాలా మందికి డౌట్ ఉంటుంది.
So దీని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం.
తెలిసిన వాళ్ళకైతే ఒక ఐడియా ఉంటుంది. న్యూట్రిషన్ ఫుడ్ గురించి ఐడియా ఉండే వాళ్ళకైతే కొంచెం బాగా తెలిసి ఉంటుంది. అండ్ తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే ఇది ఒక మెడిసిన్ అనుకుంటారు, కానీ మెడిసిన్ కాదు ఇది. మన బాడీలో ఉండే ఆర్గాన్స్కి కావాల్సినటువంటి పోషక ఆహారం అన్నమాట. సో మనం ఇప్పుడు పప్పుచారులు కానివ్వండి, రొట్టె కూరగాయ కానివ్వండి, చపాతి కానివ్వండి, ఎగ్స్ కానివ్వండి, చికెన్ కానివ్వండి, ఆకుకూరలు కానివ్వండి, కూజ కూరగాయలు కానివ్వండి, ఏవైనా సరే తింటూ ఉంటాం కదా, ఫ్రూట్స్ కానీ. సో మనకి వీటిలో ఏ ఏ పోషకాలు అయితే ఉన్నాయో ఆ పోషకాలన్నీ కూడా మనకు ఒక కప్ ఆఫ్ గ్లాస్లో మనకి మూడు వందల యాభై మంది సైంటిస్టులు డిజైన్ చేసి మనకి ఇచ్చినటువంటి బ్యూటిఫుల్ షేక్ అన్నమాట. ఇందులో మన బాడీ ఆర్గాన్స్కి కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలు దొరుకుతూ మన బాడీని చాలా నీట్ అండ్ క్లియర్గా ఉంచుతుంది. అండ్ లోపల నుంచి కూడా మనకి క్లియర్ చేస్తూ వస్తుంది. అంటే మనకు తెలియకుండా ఏదైనా బాడీ లోపల ఏదైనా డ్యామేజ్ ఉన్నా కూడా అది క్లియర్ చేస్తూ వస్తుంది. సో ఒకరొకరి బాడీ తత్వాన్ని బట్టి ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. సో దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అంటే ఉంటాయి. సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఏంటివి అంటే మన సైడ్ అన్నది తగ్గుతూ వస్తుంది, అదే సైడ్ ఎఫెక్ట్ అన్నమాట. సో దీనివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ వేరే అంటూ ఏమీ ఉండదు, మన సైడ్స్ మాత్రం తగ్గుతూ వస్తాయి. చూసారు కదా, అసలు నా ఫస్ట్ వీడియోస్ చూడండి మీరు. నేను ఎనిమిదేళ్ళ నుంచి యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నాను. నా అప్పటి వీడియోలు ఇప్పటి వీడియోలకి ఎంత డిఫరెన్స్ ఉందంటే అసలు నేను చాలా అంటే చాలా హెల్దీగా అలాగే యాక్టివ్గా ఉన్నాను. ఫస్ట్ నేను ఎంత యాక్టివ్గా ఉండేదాన్నో న్యూట్రిషన్ తీసుకోక ముందుకు ఫస్ట్లో, సో అప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు అలాగే ఉన్నాను. పరిగెత్తమన్నా ఇప్పుడు పరిగెత్తాను, అంత హెల్దీగా ఉందన్నమాట. అంటే నా బాడీ ఇలా లైట్ వెయిట్ అయిపోయింది. అలాగే నేను కింద కూర్చొని తినలేని దాన్ని ఇప్పుడు హ్యాపీగా కింద కూర్చొని తింటున్నా. సో ఎంతమందికి ఇష్టం కింద కూర్చొని తినడం అంటే? నాకు చాలా ఇష్టం, కానీ కింద కూర్చోలేకపోయేదాన్ని. ఎందుకంటే మోకాలు నొప్పులు వచ్చేది, కాలు తీపులు ఉండేది. సో అందువల్ల నేను కింద కూర్చోవాలంటే కూర్చోలేకపోయేదాన్ని. కానీ ఎప్పుడైతే నేను వెయిట్ లాస్ అవుతూ వచ్చానో, ఈ వెయిట్ లాస్ అయిన క్రమంలో నేను కింద కూర్చోగలుగుతున్నాను, హ్యాపీగా నేను పనంతా ఇంట్లో అంతా చేసుకోగలుగుతున్నాను, షాప్లో మొత్తం చేసుకోగలుగుతున్నాను. అండ్ ట్వంటీ ఫోర్ అవర్స్ బయట కొంచెం ఏదైనా పనుండి బయటికి వెళ్ళి తిరిగేసి వచ్చినా కూడా అలసట వస్తలేదు, హ్యాపీగా నిద్ర వస్తుంది. ఎంతమందికి నిద్ర పట్టక ఇబ్బంది పడుతున్నారు చెప్పండి? నేను అందులో ఒకదాన్ని. నాకు ఇరవై సంవత్సరాల నుంచి నిద్ర అన్నది సరిగ్గా లేదు. సో పిల్లలు పుట్టినప్పటి నుంచి నిద్ర అన్నది సరిగ్గా లేదు. పిల్లలకి పాలు ఇవ్వటము, వాళ్ళ నిద్ర డిస్టర్బెన్స్ చేస్తారు కదా, నైట్ టైమ్స్ పడుకోరు, పక్క తడిపేసేవాళ్ళు. అలాగే పిల్లలు ఏదైనా ఆకలేసినా లేసేవారు. ఇలా నాకు నిద్ర ఉండేది కాదు. సో అలా నిద్ర లేని క్రమం నాకు అలవాటు అయిపోవడం వల్ల, సో నేను ఉమ్మడి కుటుంబంలో ఉండటం వల్ల డే టైంలో పని చేసుకునేదాన్ని, నైట్ టైం పన్నెండు ఒంటి గంట వరకు వర్క్ చేసుకునేదాన్ని. నాకు ఇష్టం వచ్చినట్టుగా నేను ఏదైతే చేయాలనుకుంటున్నానో పనిని ఆ పని చేసుకుంటూ ఉండేదాన్ని అనమాట. అలా ఉండే క్రమంలో నాకు నిద్ర అన్నది చాలా వరకు తగ్గిపోయింది. అండ్ అలాగే మేము ఇక్కడికి వచ్చిన తర్వాత, మేము షాప్ పెట్టిన తర్వాత అండ్ యూట్యూబ్ ఛానల్ పెట్టినాక మరీ నిద్ర లేకుండా పోయింది. సో నిద్ర అనేది నేను రెండుకు అలా నిద్రపోయేదాన్ని. ఎందుకంటే డే టైం అంతా వీడియో ఎడిటింగ్, వీడియో షూట్ చేసుకోవాలి, షాప్లో వర్క్ చూసుకోవాలి, అండ్ నైట్ టైం మొత్తం కూర్చొని ఎడిటింగ్ చేసుకొని వీడియోని పోస్ట్ చేసుకునేదాన్ని అనమాట. అంటే దాన్ని ప్రైవేట్లో పెట్టి పెట్టుకునేదాన్ని. ఇలా చేసే క్రమంలో నాకు అదే అలవాటైపోయి నిద్ర లేదు, పొద్దున తొందరగా లేసేదాన్ని కాదు. సో అక్కడి నుంచి స్టార్ట్ అయినాయి నా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా. పొద్దున ఎప్పుడైతే నేను తొందరగా లేవలేకపోతున్నానో, ఆ లేవలేని క్రమంలో నాకు బద్ధకం అన్నది స్టార్ట్ అయిపోయింది. సో పని ఆమె వస్తుంది కదా, ఆమె చేస్తుందిలే, మనం కొంచెం లేట్గా లేద్దాంలే. అందులోనూ పిల్లల్ని హాస్టల్లో వదిలేసాం. ఈ హాస్టల్లో వదిలిన తర్వాత ఇంకా పని తక్కువైపోయింది. ఈ పని తక్కువైన క్రమంలో నాకు కొంచెము టైం అన్నది దొరికింది కదా పొద్దున పూట. సో అలా ఉండటం వల్ల అందులో నేను ఏమనుకునేదంటే, డే మొత్తం పని చేస్తున్నాను కదా, నైట్ నిద్ర ఉండట్లేదు, కనీసం పొద్దున్నన్నా హ్యాపీగా నిద్రపోదాం, ఏ డిస్టర్బెన్స్ ఉండకుండా అని చెప్పేసి పడుకునేదాన్ని అనమాట. సో అలా డే టైంలో లేట్గా లేయడం వల్ల మార్నింగ్ ఆ డే మొత్తం కూడా నాకు కొంచెం ఇబ్బందిగానే ఉండేది. పెయిన్స్ ఉండేవి, అన్ఈజీగా ఉండేది, బద్ధకంగా అనిపిస్తూ ఉండేది. కానీ అలాగే మొండిగా పని చేసుకుంటూ వస్తూ ఉండేదాన్ని. ఎందుకంటే ఎవరు లేరు కదా, నేనే చూసుకోవాలి షాప్ని, నేనే చూసుకోవాలంటే నేనే రావాలి. అలా డే మొత్తం పని చేయటం వల్ల నైట్ నిద్ర లేకపోవడం వల్ల అలసిపోతూ ఉండేది బాడీ. అలా చేస్తూ ఉన్నా కూడా మొండికి ఇంకా రాను రాను రానే ఏమైందంటే నా బాడీ అనేది నా మాట వినడం ఆపేసింది అనమాట. అప్పుడు నాకు అర్థమైంది, నేను నా బాడీ కావాల్సినంత పోషకాహారం ఇస్తలేను, అందుకే నా బాడీ మెత్తబడిపోతుంది. అరే నాకు ఇంత చిన్న వయసులోనే ఇన్ని ప్రాబ్లమ్స్ ఏంటి, ఇంత పెయిన్స్ వస్తున్నాయి, ఇంత నీరసంగా ఉంటుంది, అందరూ బాగా తిరుగుతున్నారు, నేను ఎందుకు మధ్యలో ఇబ్బంది పడుతూ ఉన్నాను అని చెప్పేసి కొన్ని రోజుల తర్వాత నేను అర్థం చేసుకున్నా.
అప్పటి నుంచి నేను న్యూట్రిషన్ స్టార్ట్ చేసుకున్నాను. సో న్యూట్రిషన్ అన్నది ఎవరైనా తీసుకోవచ్చండి. ఇది హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటేనే తీసుకోవాలా, వెయిట్లాస్ అవ్వాలనుకున్న వాళ్ళే తీసుకోవాలా అనేది ఏమీ లేదు. ప్రతి ఒక్క మనిషికి న్యూట్రిషన్ ఫుడ్ అన్నది చాలా చాలా అవసరము. ఎందుకంటే ఇప్పుడు మనకు ఫ్రూట్స్ తినాలి, మనం ఏడు రకాల ఫ్రూట్స్ తినాలి, ఫ్రెష్గా తినాలి అంటే బయట తెచ్చుకునాలి అంటే అవి మనకి ఎలా వస్తున్నాయి అన్నది మీ అందరికీ తెలిసిన విషయమే. సో మనకి ఇంత ముందుకు మన అమ్మమ్మలు తాతమ్మలు వాళ్ళు ఉండే టైంలో వచ్చేటటువంటి ఫ్రూట్ క్వాలిటీ ఇప్పుడు లేదు. ఎందుకంటే అన్ని కెమికల్ బేస్డ్, అంటే ఇంజెక్షన్స్ చేస్తున్నారు మొక్కల కాడ నుంచి కూడా. సో మీకు తెలుసు అవన్నీ కూడా. అలా తయారై వస్తున్న క్రమంలో మనకు కావాల్సినటువంటి పోషకాలు మన బాడీకి అన్నీ అందట్లేదు అనమాట, సగం మాత్రమే అందుతున్నాయి. సో అలాగే మనం చేసుకునే వంట కానివ్వండి, క్యారెట్, దోసకాయ ఇలా అన్ని రకరకాలవి ఏమైనా తీసుకోండి, ఏ దానిలోనూ మన బాడీకి కావాల్సిన పోషకాలు అన్నీ అందుతలేవు. సో కాబట్టి మనము చిన్నపిల్లల్ని తీసుకోండి. మన చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు బ్యాగ్ మోయాలంటే అమ్మ భుజాలు నొస్తున్నాయమ్మ, నేను మోయలేను, ఇంత బరువు ఉంది అని చెప్పేసి అంటూ ఉంటారు. కొంచెం దూరం నడిచేసరికి నాకు కాళ్ళు నొస్తున్నాయి, నేను నడవలేను అంటారు. ఎందుకంటే ఫుడ్ డెఫిషియన్సీ అనమాట. సో పిల్లలలో పెద్దలలో ప్రతి ఒక్కరికి ఇప్పుడు మనకి ఫుడ్ డెఫిషియన్సీ అన్నది ఉంటుంది. అందువల్లే మనము కొంచెం పని చేసేసరికి అలసిపోవటము, కొద్దిగా ఏదైనా నడిచామంటే ఆయాసం రావటము, అలాగే కింద కూర్చోవాలంటే లేవాలి అంటే నొప్పులు, ఇలా రకరకాల ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నాం. ఎందుకంటే ఫుడ్ డెఫిషియన్సీ వల్ల మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నవి వస్తున్నాయి. సో ఈ ఫుడ్ కనుక మన బాడీకి మనం అందించినట్లయితే కనుక మన బాడీ చాలా హెల్తీగా యాక్టివ్గా ఉంటుంది. సో దానికి ఎగ్జాంపుల్ నేనే, నా ఎక్స్పీరియన్స్తోనే మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ వీడియో. ఎందుకంటే బిఫోర్ నేను చాలా ఇబ్బందులు పడ్డాను. ఈ ఇబ్బందుల వలన నేను చాలా రోజులు వీడియోస్ కూడా పెట్టలేకపోయాను. మీ అందరికీ తెలుసు, కావాలంటే మీరు వెళ్ళి చూసుకోండి. బిఫోర్ వీడియోస్లో కూడా నేను చెప్పాను నాకు హెల్త్ ప్రాబ్లం ఏంటి అన్నది కూడా. సో నేను చాలా హెవీ వర్క్ చేయటం వల్ల నా బాడీ అన్నది సహకరించలేకపోయింది. అందువల్లే నాకు అన్నీ ఒకటెనకొకటి ప్రాబ్లమ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇప్పుడు ఎంత పని చేస్తున్నా కూడా ఎనర్జీ అయితే తగ్గట్లేదు. అండ్ అలాగే చూడండి ఎంత నేను స్లిమ్గా కనిపిస్తున్నా కదా, నాకైతే భలే అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది కదా, ఇలా ఉంటే ఎంత బాగుంటుంది ఎప్పుడు. ఇలా ఉండాలి అంటే మనం మెయింటెనెన్స్ చేయాలి. ఎలా మెయింటెనెన్స్ చేయాలి ఏంటి అన్నది కూడా నేను మీకు రాబోయే వీడియోస్లో అయితే చెప్తాను. సో ఎవరైనా వెయిట్తో బాధపడుతున్నారా లేదా ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతున్నారా, సో దేనికి ఏ ప్రాబ్లం వస్తుంది అన్నది మీరు తెలుసుకోవాలంటే స్క్రీన్ పైన నంబర్ అయితే ఇస్తాను. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి నాతో మాట్లాడొచ్చు. అలాగే మీరు వెయిట్లాస్ అవ్వాలి అనుకుంటే తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి మీ వాళ్ళల్లో ఎవరికైనా సరే. Within four five four to six మంత్స్లో హ్యాపీగా మీరు ఎంతైతే వెయిట్ ఆహ్, తగ్గాలనుకుంటున్నారో అంత హ్యాపీగా తగ్గొచ్చు. నేనైతే వన్ మంత్‌లోనే ఫోర్ కేజెస్ తగ్గాను. ఇప్పుడు వచ్చేసి ఫోర్ మంత్స్‌లో నేను లెవెన్ కేజెస్ వెయిట్ తగ్గాను. I'm very very happy. అసలు ఎంత ఆనందంగా ఉందంటే నాకు, నేను తగ్గుతానా అసలు అనుకునేదాన్ని అనమాట. మా వాళ్ళందరూ ఎవరు ఫ్రెండ్స్ కానీ లేదంటే బంధువులలో కానీ అందరూ అనేవాళ్ళు, ఇంక నువ్వు తగ్గవు మంజు, నువ్వు బాడీనే అంతా, నువ్వు చిన్నప్పటి నుంచి లావు ఉంటావు, నీది బోన్ లావుగా ఉం-, లావు ఎముకల మనిషివి నువ్వు అని చెప్పేసి అనేవాళ్ళు అనమాట. సో అట్లా చెప్తుంటే నేను నిజంగా అదేనేమో, అందుకే నేను లావు ఉన్నా, అందరు సన్నగా ఉన్నారు, నేను ఒక్కదానంటే నేను నా బాడీ తత్వమే అలాగ అనుకున్నా. కానీ కాదండి, అది అది రాంగ్. మనం తినే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల మనం వెయిట్ అన్నది ఎక్కువైపోతాము. సో ఏం తింటున్నాం, ఎంత తింటున్నాం, ఎప్పుడు తింటున్నాం, ఎందుకు తినాలి, ఇవన్నీ తెలుసుకున్న ట-, క్రమంలో నేను నా ఐడియల్ వెయిట్కి వచ్చే దగ్గరలో ఉన్న ఇంకొక సెవెన్ కేజెస్ తగ్గానంటే నా ఐడియల్ వెయిట్కి నేను వచ్చేస్తాను. సో ఐడియల్ వెయిట్కి వచ్చే క్రమంలో నేను ఎంత హెల్తీగా ఉన్నానంటే నిజంగా అసలు హ్యాపీగా ఇప్పుడు కింద కూర్చోగలుగుతున్నాను. ఇంతకుముందుకు మీరు గమనించారా, కింద కూర్చోలేక నేను మగ్గం మంచము చైర్ అన్నది చేసి, ఆ, చైర్లో కూర్చొని వేసేలాగా పెట్టుకున్నాను కదా. సో ఇప్పుడు హ్యాపీగా కింద కూర్చోగలుగుతున్నాను. సో కాబట్టి ఏదైనా వర్క్ చేసి, అంటే సిస్టమ్ ముందు కూర్చునే వాళ్ళు కావచ్చు, టైలర్స్ కావచ్చు, లేదంటే ఏదైనా కూర్చొని చేసే వర్క్ ఏదైనా చేసే వాళ్ళు కావచ్చు, కొంచెం ఎక్కువగా వెయిట్ అవుతూ ఉంటారనమాట. ఎందుకంటే యాక్టివిటీస్ ఉండదు కదా, వాళ్ళు తినడం కూర్చొని చేసే పని వల్ల మన పొట్ట దగ్గర అన్నది ఫ్యాట్ అన్నది ఎక్కువ వస్తూ ఉంటుంది. సో ఆ క్రమంలోనే మన బాడీ అన్నది కూడా వెయిట్ అవుతూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ న్యూట్రిషన్ ఫుడ్. నిజం చెప్తున్నాను నేను, మీరు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మేము తీసుకోవాలి అనుకుంటున్నాము, మేము కూడా తగ్గాలి అనుకుంటున్నాం అనే వాళ్ళకైతే మాత్రం ఈ వీడియో చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. సో కావాలి అన్న వాళ్ళు ఈ నెంబర్కి అయితే తప్పకుండా కాల్ చేయండి, నేను మీతో మాట్లాడతాను, నేనే మాట్లాడతాను, ఓకేనా? ఎవరైతే తగ్గాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఆల్ the best అందరికీ. సో నాలాగా మీరు కూడా సన్నగా అవ్వాలంటే మాత్రం తప్పకుండా ఇక్కడ ఇచ్చిన నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఎనర్జీ లెవెల్స్ని కోల్పోయారా, ఎనర్జీ లెవెల్స్ని బ్యాక్ తెచ్చుకోవాలనుకుంటున్నారా, అయితే ఈ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా బోల్డ్ అన్ని విశేషాలతో మీ ముందుకైతే మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి, thank you very much. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ చాలా అవసరం. ఓకేనా? బాయ్.